ఈ పక్కన పోస్టర్ కనబడుతుందే, ఆడి పేరు రౌడీ మారి. వీడి మొహానికి తగ్గట్టే వీడు మాట్లాడే బూతులు కూడా అలాగ ఉన్నాయి. నువ్వేంటా రామన్న మీద నోరేసుకుని పడిపోతున్నావు లంజోడక, దమ్ముంటే ఇక్కడికి రా, బందరికి రా అని చెప్పి మాట్లాడుతున్నావు ఏంట్రా? సంస్కారం ఉండాలి దేనికైనా. సంస్కారం హీనుడా, దరిద్రుడా, మాట్లాడే మాట సరిగ్గా ఉండాలి, అర్థమవుతుందా? మనోడు ఏదో కష్టపడి రామబాయ్ అన్న కష్టపడి ఏదో బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్న వాళ్ళ మీద విరుచుకు పడుతుంటే మనం వంతు సాయం అందించాల్సింది పోయి ఫేమస్ అవ్వడానికి ఆయన తిట్టడానికి మీరు ఏ రైట్స్ ఉన్నారా మీకు తిట్టడానికి? ఆయన్ని లంజోడక గింజోడక అని చెప్పి తిడుతున్నావు, పోరంబో కదవా. జాగ్రత్తగా ఉండు. నీకోసం మరి ఆస్ట్రేలియా నుండి అన్ని పనులు మానుకుని బందరు వస్తాడురా నీకోసం, పోరంబో కదవా. కాలంలో మురుకు పందులు లాంటి వాళ్ళు మీరు. మీరు సమాజానికి అరిష్టం, మీరు వేస్ట్ గాళ్ళు మీరు. వీలైతే సపోర్ట్ చేయండి, అంతేగాని మనుషుల్ని తిట్టద్దు. తిట్టడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? వేస్ట్ గడు రౌడీ మారన్న పేజ్గా తగ్గ మొహం ఉంది, ముందెళ్ళి పళ్ళు తోముకోరా ముష్టి నా కొడక. ఛే, బురదలో పందిలా ఉన్నావు నువ్వు. స్నానం చేయి రోజుకోసారి, కొంచెం మంచిగా అన్నా కనపడతావు. ఫోన్ కంపెనీ ఒకటి తయారైంది, నీకు ఫోన్ ఒకటి వచ్చింది, నువ్వు ఓ నోరు వేసుకుని వాటర్ తత్త తత్త అని మాట్లాడుతాను అగ్గాడు ఇందాకని. పోరంబోకు ఎదవా, చెత్త ఎదవా, మాటలు తిన్నంగా రాని.